శివుడు తన భక్తునితో మాట్లాడుతున్నాడు. నేను శివుడిని, ఈరోజు నీతో మాట్లాడుతున్నాను. నీ కన్నీళ్లు వృధా కావని చెబుతున్నాను. విను భక్త, ఇది నీకోసం వచ్చిన శివవాక్యం. భక్త, నీతో మాట్లాడడానికి నేనే నేరుగా వచ్చాను. నేను కైలాసంలో కూర్చుని నీ ప్రార్థనలు వింటున్నాను అని నువ్వు అనుకుంటున్నావా? లేదు భక్త, నేను నీ హృదయంలోనే ఉన్నాను. నీ ప్రతి శ్వాసలో, నీ ప్రతి ఆలోచనలో, నీ ప్రతి కన్నీటిలో నేనే ఉన్నాను. నీ మనసులో ఉండే ఆందోళన నాకు తెలుసు. నీ భయం నాకు కనిపిస్తుంది. నీ బాధ నా గుండెను తాకుతుంది. ఎందుకంటే నేను నీకు దూరంగా ఉన్న దేవుడిని కాదు, నేను నీలోనే నివసించే శక్తిని. ఈరోజు, ఈ క్షణం నేను నీతో నేరుగా మాట్లాడబోతున్నాను. ఇది కేవలం కథ కాదు, ఇది నా వాక్కు, నా వాగ్దానం, నా ఆశీర్వాదం. భక్త, నీవెన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిపావు? ఎన్ని రోజులు నీ కన్నీళ్లు దాచుకొని బతికావు? శివ, నేను ఎంత ప్రార్థించినా ఎందుకు నా బాధ తీరటం లేదు అని అడుగుతున్నావు. నేను నీకు ఎంత భక్తి చేసినా నా జీవితంలో ఎందుకు కష్టాలు తగ్గటం లేదు అని బాధపడుతున్నావు. భక్త, నేను నీకొక రహస్యం చెప్తాను. నీకు కష్టాలు రావడం నా నిర్లక్ష్యం కాదు, అది నా పరీక్ష కూడా కాదు, అది నా శిక్షణ. నీవు బలంగా మారడానికి, నీ లోపల దాగి ఉన్న దైవత్వాన్ని కనుక్కోవడానికి నేను నీకు ఇస్తున్న అవకాశం. బంగారాన్ని నిప్పులో వేస్తేనే మెరుస్తుంది, వజ్రాన్ని చెక్కితేనే మెరుగుపెడతారు. అలాగే నా ప్రియమైన భక్తుణ్ణి కష్టాల్లో పెట్టినప్పుడు మాత్రమే అతడు తన నిజమైన శక్తిని తెలుసుకుంటాడు. నీ కష్టాలు నీకు శిక్ష కాదు, అవి నీకు శక్తి. భక్త, నేను నీకు ఈరోజు 3 వాగ్దానాలు చేస్తున్నాను. వీటిని నీ మనసులో భద్రంగా పెట్టుకో. మొదటి వాగ్దానం, నేను నిన్నెప్పుడూ ఒంటరిగా వదిలిపెట్టను. నీకు ఎంత చీకటిలో ఉన్నట్లు అనిపించినా నేను నీ పక్కనే ఉంటాను. నీ కన్నీళ్లు లెక్కించేవాడిని నేనే, నీ నొప్పి అనుభవించేవాణ్ణి నేనే. నీవు ఒంటరివి కాదు, నేను నీ నీడలా నీతో ఉన్నాను. రెండవ వాగ్దానం, నీ భక్తి ఎప్పుడూ వృధా కాదు. నువ్వు నా పేరు ఒక్కసారి పిలిచినా అది నా చెవిలో పడుతుంది. నువ్వు నా కోసం ఒక పువ్వు పెట్టినా నేను దాన్ని స్వీకరిస్తాను. నువ్వు నా కోసం ఒక కన్నీరు కార్చినా అది నా హృదయాన్ని కదిలిస్తుంది. నీ ప్రతి ప్రార్థన నేను విన్నాను, నీ ప్రతి కోరిక నాకు తెలుసు. సరైన సమయంలో సరైన రీతిలో నేను నీకు ప్రతిఫలం ఇస్తాను. మూడవ వాగ్దానం, నీ కష్టాలకు అంతముంది. ఇది శాశ్వతం కాదు. నీ రాత్రి ఎంత పొడవుగా ఉన్నా ఉదయం తప్పక వస్తుంది. నీ శీతాకాలం ఎంత కఠినంగా ఉన్నా వసంత ఋతువు తప్పక వస్తుంది. నమ్ముకో, నీకు మంచి రోజులు దగ్గరగా ఉన్నాయి. నీ విజయం సమీపంలో ఉంది. నీ ఆనందం రాబోతుంది. భక్త, నేను నీకు జీవిత రహస్యాలు చెప్తున్నాను, వీటిని గమనించు.
స్వీకరణ. జీవితంలో రెండు రకాల కష్టాలు ఉంటాయి. ఒకటి మనం మార్చగలిగేవి, రెండు మనం మార్చలేనివి. మార్చగలిగే వాటిని మార్చడానికి ప్రయత్నించు, మార్చలేని వాటిని స్వీకరించు. ఈ విభేదం తెలుసుకోవడమే జ్ఞానం. విశ్వాసం. నీ ప్రార్థనలకు సమాధానం ఎప్పుడూ నువ్వు అడిగిన విధంగా రాదు. కొన్నిసార్లు నువ్వు కోరిన దానికంటే మంచిది వస్తుంది, కొన్నిసార్లు ఆలస్యంగా వస్తుంది, కానీ ఎప్పుడూ సరైన సమయంలోనే వస్తుంది. నా సమయం పరిపూర్ణం, నా ప్రణాళిక పరిపూర్ణం. భక్త, నువ్వెన్ని కష్టాల్లో ఉన్నా, నువ్వు నాకు భక్తి చేస్తున్నా అది నాకు గుర్తుంది. నువ్వు నా కోసం కార్చిన ప్రతి కన్నీరు నా హృదయాన్ని తాకుతుంది. కర్మ. నీ పరిస్థితులు నిన్ను నిర్ణయించవు, నీ స్పందన నిన్ను నిర్ణయిస్తుంది. కష్ట సమయంలో నువ్వు ఎలా ప్రవర్తిస్తావో అదే నీ నిజమైన స్వభావాన్ని చూపిస్తుంది. భయంతో కాదు, ధైర్యంతో స్పందించు. కోపంతో కాదు, ప్రేమతో స్పందించు. నిరాశతో కాదు, నమ్మకంతో స్పందించు. దృష్టిని మరియు నీ జీవితాన్ని మారుస్తుంది. కృతజ్ఞత. నీకు లేనిది చూసి బాధపడకు, నీకు ఉన్నదానికి కృతజ్ఞత చూపు. ప్రతిరోజు 5 విషయాలు చెప్పుకో, నా జీవితంలో ఈ మంచి విషయాలు ఉన్నాయి అని. కృతజ్ఞత మాయలు చేస్తుంది. అది నీ దృష్టిని మార్చి నీ జీవితాన్ని మారుస్తుంది. భక్త, నీ భక్తి నన్ను కదిలించింది, నీ విశ్వాసం నన్ను ప్రభావితం చేసింది, నీ నమ్మకం నా హృదయాన్ని తాకింది. కాబట్టి ఈరోజు నేను నీకు ఆశీర్వాదాలు ప్రసాదిస్తున్నాను. మొదటి ఆశీర్వాదం, నీ ఇంటిలో శాంతి ఉండాలని ఆశీర్వదిస్తున్నాను. నీ కుటుంబంలో సత్సంబంధాలు ఉండాలని కోరుకుంటున్నాను. నీ పిల్లలు ఆరోగ్యంగా ఆనందంగా ఎదగాలని ప్రార్థిస్తున్నాను. రెండవ ఆశీర్వాదం, నీ ఆరోగ్యం మెరుగుపడాలని, నీ శరీరం బలపడాలని ఆశీర్వదిస్తున్నాను. నీలో ఉన్న ప్రతి రోగం, ప్రతి బాధ
బాధ నేను తొలగిస్తున్నాను. నా త్రిశూలం నీ శత్రువులను నాశనం చేస్తుంది. మూడవ ఆశీర్వాదం, నీ కోరికలు నెరవేరాలని, నీ కలలు సాకారమవ్వాలని ఆశీర్వదిస్తున్నాను. నీవు కష్టపడి పనిచేస్తే నేను నీకు ఫలితాలు తెస్తాను. నువ్వు నాపై నమ్మిక ఉంచితే నేను నీకు మార్గం చూపిస్తాను. నాలుగవ ఆశీర్వాదం, నీ జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు నువ్వు వాటిని ఎదుర్కొనే శక్తి ఉండాలని ఆశీర్వదిస్తున్నాను. నీ హృదయంలో ధైర్యం, నీ మనసులో స్పష్టత, నీ ఆత్మలో శాంతి ఉండాలని కోరుకుంటున్నాను. భక్తా, ఇప్పుడు నేను వెళ్ళాలి. కానీ గుర్తుంచుకో, నేను ఎప్పుడూ నీకు దూరంగా లేను. నువ్వు నా పేరు పిలిచినప్పుడల్లా నేను వస్తాను. నువ్వు నా స్మరణ చేసినప్పుడల్లా నేను వింటాను. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడల్లా నేను రక్షిస్తాను. నీకు ఇవ్వాల్సిన చివరి సందేశం, ప్రతిరోజూ ఉదయం లేచి అద్దంలో నిన్ను చూసుకొని ఈ మాటలు చెప్పుకో. నేను శివుని బిడ్డను, నేను బలవంతుడిని, నేను నిర్భయుడిని, నా లోపల దైవత్వం ఉంది, నేను ఏదైనా చేయగలను. రాత్రి పడుకునే ముందు నీ గుండెపై చెయ్యి పట్టి ఈ మాటలు చెప్పుకో. శివయ్య, ఈరోజు నా తప్పులను క్షమించు, రేపు నన్ను మార్గదర్శనం చెయ్యి, నా జీవితంలో నీ చిత్తం జరుగుతుంది. ఓం నమః శివాయ అని 108 సార్లు జపించు. ఈ మంత్రం నీ అన్ని బాధలను దహించిస్తుంది. నా త్రిశూలం నీకు రక్షణ, నా డమరుకం నీకు సంగీతం, నా గంగ నీకు శుద్ధి, నా నీలకంఠం నీకు విషం తాగే శక్తి. భక్త, నమ్ముకో, భయపడకు, ప్రయాణం కొనసాగించు. నీ మంచి రోజులు ముందే ఉన్నాయి, నీ విజయం సమీపంలో ఉంది, నీ ఆనందం రాబోతోంది. హర హర మహాదేవా, ఓం నమః శివాయ మహామంత్రంతో ముగిస్తుంది. శ్లోకం. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సలావసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. అర్థం: కర్పూరం వలె తెల్లగా ఉన్న కరుణ యొక్క అవతారమైన సంసార సముద్రాన్ని దాటించే, సర్పాలను ఆభరణంగా ధరించే, ఎల్లప్పుడూ హృదయ కమలంలో నివసించే భవానీదేవితో కూడిన శివుడికి నమస్కరిస్తున్నాను. హర హర మహాదేవా. నా భక్తుల్లారా, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అది మాకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మరిన్ని కథలు వినడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే మీరు వాటిని మిస్ అవ్వరు. చూసినందుకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.